Nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్ 15వ డివిజన్ నందు మున్సిపల్ అధికారులు అక్రమ కట్టడం అంటూ Balakrishnareddy ఇంటిని కూల్చివేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని GovardhanReddy, nellore నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ ParvathReddy చంద్రశేఖర్ రెడ్డి కలిసి కూల్చివేసిన ఇంటిని పరిశీలించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ Balakrishnareddy YSRCP సానుభూతి పరుడు కావడంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై దాడులు, దమనకాండ నిర్వహిస్తుందని, అందుకు పరాకాష్ట Balakrishnareddy ఇల్లు కూల్చడమని అన్నారు. ప్రభుత్వాలు శాశ్వతం కాదని కూటమి నేతలు గుర్తుపెట్టుకోవాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాదు ప్రజలు ఎవరిపైనా తెలుగుదేశం పార్టీ చేస్తున్న అక్రమాలను ముందుగా తెలియజేస్తే వారికి పార్టీ అండగా ఉంటుందని, వారి పక్షాన నిలబడి న్యాయ పోరాటం చేస్తామని అన్నారు.
ఏంది ఏది చెప్పియా ఏది గోల? భద్రెడ్డి జాగ్రత్త దిగు. ఇక్కడ చెప్పు నీకు. హసనా హసనా.
చాలి అరాచకాలు జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఓకేనా?
నశించాలి కూటమి ప్రభుత్వం అరాచకాలు. జై జగన్.
మర్చిపోయినాడు.
రిపోర్ట్ చేశాను. ఎక్కడ ఉందని బీచ్లో ఉంది. 23 7వ నెలలో ఆగుంది ఆ వర్క్. 7 నెలల.
చూడండి సార్, మమ్మల్ని పేదలతో ఎట్లా ఆడుకుంటున్నారనా చూడండి సార్.
ఏం కాదు,
ఒక్క నిమిషం పడితే నా బిడ్డలు చూడు, చిన్న బిడ్డలు ఇంట్లో పెట్టుకుంటున్నాం సార్.
అది ఆడదాకా
ఏం లేదు మాది అసలు ఎంత ఒంటరి ఒంటరిగా గోడవడం. మేము ఎన్ని
ఎన్నేళ్ళు అంటున్నారు ఇల్లు కట్టుకొని ఉండి, ఇల్లు కట్టుకొని ఉండి.
40 సంవత్సరాలు సార్, మేము 40 సంవత్సరాలు ఇల్లు కట్టుకొని మాకు ఒక లోన్ లే, మాకు పట్టా లేకుండా ఇట్టే చంపుతుంటారు మమ్మల్ని.
ఇది ఒకసారి ఇది దీనికి సంబంధించిన దాంట్లో చిన్నగా తీసేసారు, అది లేకపోతే ఎప్పుడైనా క్రాక్ వస్తుంది. దాన్ని కొట్టారు కదా, కొట్టేటప్పటికి ఆడ వరకు కదిలింది.
ఘోరంగా చేస్తుంది సార్ మాకు. చెప్తా సార్, చెప్తాం సార్.
మేము చెప్తాం చెప్పి రెడీనా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసకరమైనటువంటి పరిపాలనకు శ్రీకారం చుట్టి ప్రతినిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు, దమనకాండ కొనసాగించేటువంటి నేపథ్యంలో దానికి పరాకాష్ఠగా ఈరోజు పాపం సోదరుడు Balakrishnareddy ఉండేటువంటి ఇంటిని కూల్చివేయడం జరిగింది. వాళ్ళ తండ్రి పెద్దాయన సుబ్బారెడ్డి గారు 40 సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నాడు. ఇంటికి సంబంధించి 80 సంవత్సరాల డాక్యుమెంట్లు ఉన్నాయి, చేతులు మారాయి. ఈరోజు వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ఇంటిని పునర్నిర్మించుకున్నారు. పునర్నిర్మించుకుని కూడా దాదాపు 6-7 మాసాలుగా ఈ కార్యక్రమం కొనసాగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అని చెప్పి. ఒక వ్యక్తి 6 కాలం కష్టపడి ఆ కుటుంబం ఒక ఇల్లు నిర్మించుకుంటే దాన్ని కూల్చివేస్తే ఇది నేషనల్ వేస్టేజ్ అవుతుందా, సంపద సృష్టి అవుతుందా అనేటువంటిది కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కక్ష సాధింపులకు పాల్పడతాం, ఒక పద్ధతి పాడు లేకుండా మా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామని చెప్పి ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు, నుడా చైర్మన్గా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా ఇష్ట ప్రకారం మేము వ్యవహరిస్తాం, మాకు ఎవరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు ఇల్లు కూల్చేస్తాం, మాకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తాం అన్నట్టుగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి నారాయణ తెలుసుకోవాల్సింది, ఈరోజు పరిపాలన అంటే స్కూళ్ళు నడపడమో కాలేజీలు నడపడమో కాదు. ఈరోజు పరిపాలన అంటే ప్రజలందరి చేత ఈరోజు ఎవరైతే నీకు ఓట్లు వేశారో, ఎవరైతే నిన్ను శాసనసభ్యుడిగా గెలిపించారో, నువ్వు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజలు ఆశీస్సులు అందించబట్టి గెలిచి మంత్రి అయ్యావు. కాబట్టి అటువంటి నేపథ్యంలో నా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే ఈరోజు పాప రకరకాలైనటువంటి జీవోలు తెస్తున్నాడు నారాయణ. ఒక జీవో కూడా తీసుకురా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొట్టేస్తాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు జోలికి పోమని చెప్పి జీవో తెస్తే అదేనా తెస్తే బాగుంటుంది తప్ప అవన్నీ పక్కన పెట్టి ఇదేమో మీ జాగీరులాగా మీ ఇష్ట ప్రకారం మీకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది మీకు ప్రజలకు సేవ చేయమని కానీ మిమ్మల్ని జాగీరులాగా ఏలమని కాదు. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో మా ఇష్ట ప్రకారం మేము ఏలతాం, మా ఇష్ట ప్రకారం మేము ఈరోజు చేస్తామని చెప్పి పాపం ఇది ఇప్పటికే న్యాయస్థానంలో ఉంది. న్యాయస్థానంలో ఒకసారి సమీక్షిస్తున్నప్పుడు దాన్ని న్యాయ పరిధిలో ఉన్నప్పుడు, దీనికి సంబంధించినటువంటి దాంట్లో న్యాయస్థానాల పరిధిలో ఉన్నప్పుడు వాటన్నిటిని అతిక్రమించి ఈరోజు కోర్టులను కూడా లెక్క చేయకుండా మీ ఇష్టారాజ్యంగా వచ్చి వాళ్ళని దౌర్జన్యంగా అక్కడి నుంచి తరలించి వాళ్ళ సామాన్లు బయటేసి కూల్చేసేటువంటి అధికారం హక్కు మీకు ఎవరిచ్చారనేటువంటిది సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి మరలా చెప్తున్నాం, కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు, మీరు కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు కాబట్టి కొంతమంది మున్సిపల్ అధికారులు కిండలు పడుతున్నారు. మీరు కిండలు పడడం మంచిది కాదు. మీరు ఇదే విధంగా కిండలు పడితే రేపు ఈ ప్రభుత్వం అధికారం మారిన తర్వాత ఎవడైతే ఈరోజు కిండలు పడ్డాడో ఆ కిండలు పడ్డ వాళ్ళందరూ కటకటాల పాలవుతారనేటువంటిది గుర్తుంచుకోండి.
మీరందరూ కూడా చూసే ఉంటారు, వెనకాల ఉన్నటువంటి ఒక YSRCP కార్యకర్త Balakrishnareddy కి సంబంధించినటువంటి ఇల్లు, కేవలం ఆ ఇంటి ఒక్కదాన్ని మాత్రమే టార్గెట్ చేసి అంత పెద్ద భవనాన్ని సుమారుగా 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకున్నటువంటి ఆ ఇంటిని కళ్ళ ముందే ఆయన వాళ్ళ నాన్న ఒక వృద్ధుడు, ఆరోగ్యం కూడా బాగలేనటువంటి వ్యక్తి, బీపీ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కళ్ళనీళ్ళ పరిహంతం అవుతా ఉన్నాడు. వారు తీసుకొచ్చి జేసీబీలను తీసుకొచ్చి మొత్తం బిల్డింగ్ అంతా ఆ విధంగా సర్వనాశనం చేస్తూ ఉంటే ఆ ఒక్క కుటుంబమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అయ్యో అనిపించింది. సో నారాయణ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఎందుకు ఈ విధ్వంసం? Nellore లో ఏం చేయాలనుకుంటా ఉన్నారు? మీకు 70,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినారే, అంత మాత్రం మీకు గుర్తు రావట్లేదా? ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతారా? ఎక్కడ పడితే అక్కడ మీరు Nellore ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఏరియాలో ఉండేదంతా డాక్టర్లను అంతా కూడా కక్ష కట్టుకొని వేధిస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి బోర్డులను తీసేస్తూ ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి బిల్డింగ్ను కూలదోస్తూ ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు, నారాయణ హాస్పిటల్ ఉంది, మా హాస్పిటల్స్కి కనీసం బోర్డులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు, ఈ హాస్పిటల్ దెబ్బతినాలన్న ఆలోచనతో వాళ్ళు వెళ్తా ఉన్నారు అని. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డాక్టర్ కూడా పొగతోటలో ఉండే డాక్టర్లు అందరూ కూడా వేదన పడతా ఉన్నారు, వారిని ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. రెండోది రియల్ ఎస్టేట్ రంగం. రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి మీరు ఒక జీవో తీసుకొని వచ్చానని చెప్పారు, కానీ అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అన్నిటినీ కూడా కూలదోస్తామంటాం. ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకే విధంగా జరుగుతాయి? అందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ కొనుక్కున్నటువంటి చిన్న చిన్న అంటే 15 అంకణాలు 20 అంకణాలు కొనుక్కొని ఉంటే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ ఎవరైనా బిల్డింగులు కట్టుకుంటే వాటిని కూలదోస్తూ ఉంటారు. ఇకపోతే పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకు ఉన్నటువంటి 5 అంకణాలు 3 అంకణాల చోట్లలో కూడా టేపులు పెట్టి మరీ కొలిచి వాళ్ళకి వేలల్లో రూపాయలు ఫైన్ ఈ ట్యాక్సులు కట్టాలని చెప్పి ఆ ట్యాక్సులు కట్టకపోతే వాటర్ని కట్ చేయడం, అదేవిధంగా కరెంటును కట్ చేయడం, ఈ విధంగా మొత్తం Nellore సిటీని మొత్తం కూడా ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని నారాయణ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రెండోది శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారు, మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి మనకు సహాయం చేస్తే ఆ మనిషిని మర్చిపోకూడదు. ఇదే Balakrishnareddy వాళ్ళ నాన్న మీరు కార్పొరేటర్గా ఈ ఏరియాలో నిలబడినప్పుడు మీకు అవుట్ రేటుగా సహాయం చేసి ఆయన గెలిపించినాడన్న కారణంగా ఆనవాళ్ళు ఆ దాన్ని పడగొట్టినారని చెప్పి ఆ రోజుల్లో ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. మరి అదే నీకు సహాయం చేసిన వ్యక్తిని మర్చిపోయి ఈరోజు నువ్వు టీడీపీకి వాళ్ళ ఓట్లు వెళ్ళారన్న కారణంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారన్న కారణంగా ఈ విధంగా విధ్వంసం ఎవరూ చేయలేదు. ఏదైనా చేస్తే చిన్న చిన్నగా బెదిరించుంటారేమో కానీ ఈ విధంగా బిల్డింగ్లు పగలగొట్టడం అనేది ఎక్కడ కూడా జరగలే. మరి ఏ విధంగా నీకు మనసు ఒప్పింది? దానికోసం కోర్టుకు వెళ్ళి ఆ బిల్డింగ్ను పగలగొట్టాలని చెప్పి నువ్వు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా విధ్వంసాన్ని ఎవరు కూడా హర్షించరు. మరి మీరు చేసినటువంటిది ఈరోజు Nellore జిల్లా ప్రజలు కాదు, Nellore నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. YSRCP శ్రేణులకు కానీ ప్రజలకు కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఎలాంటి పరిస్థితుల్లో YSRCP సామాన్య ప్రజలకు కానీ ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది కలిగినా కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికి ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా అండగా ఉంటుంది. అదేవిధంగా Balakrishnareddy గారు కూడా ఆయనకు 10 రోజుల ముందు నుంచే తెలుసు, కానీ మా దృష్టికి కనుక ఆయన తెచ్చుంటే ఏదో ఒక విధంగా తను కాపాడుకోవడానికి ప్రయత్నించుండేవాళ్ళం. మేము అతను ఇంత దారుణం చేయరు, బిల్డింగ్ను పగలగొట్టేంత పని చేయరు వాళ్ళు అని చెప్పి ఆలోచనతో అతను కొంచెం నిర్లిప్తంగా ఉండడం వల్ల నిన్న సాయంత్రం 3-4 గంటల దాకా ఎవరికి తెలియని పరిస్థితి ఉండింది. సో తప్పకుండా అందరికీ కూడా శ్రేణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని, అక్రమాలని ఏదైనా ఉన్నప్పుడు ముందుగా కనుక మా దృష్టికి తీసుకురాగలిగితే తప్పకుండా అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతుంది. కేవలం YSRCP వాళ్ళకే కాదు, ప్రజలందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగినా కూడా, వీరు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా YSRCP అండగా ఉంటుందని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఈరోజు GovardhanReddy గారు జిల్లా అధ్యక్షులు ఇక్కడికి రావడం, YSRCP అండగా ఉంటుంది, జిల్లా మొత్తమే రాష్ట్రం కూడా ఆ కుటుంబానికి కానీ ప్రతి ఒక్కరికి కూడా నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ అండగా ఉంటుందని తెలియజేసినందుకు పెద్దలు GovardhanReddy గారికి nellore సిటీ నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒక సమిష్టిగా nellore జిల్లాలో YSRCPని బలోపేతం చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా ముందుకెళ్తామని తెలుగుదేశం వారికి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.